ఈరోజు మనము దానిమ్మ పండు గురించి తెలుసుకుందాం. ఈ దానిమ్మ పండు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎటువంటి ప్రయోజనాలు ఉందనే విషయము పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానిమ్మ పండులో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లే కాకుండా విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది. అదేవిధంగా బి ఫైవ్ అనే విటమిన్ కూడా ఈ దానిమ్మ పండులో ఉండటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ముఖ్యంగా ఫైబర్ అనే ఖనిజం కూడా ఈ దానిమ్మ పండులో ఉండటం అనేది జరుగుతుంది. ఇది దానిమ్మ పండు మన ఆరోగ్యానికి ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు అనేది కలిగించడం అనేది జరుగుతుంది. మన గుండె ఆరోగ్యాన్ని మె మెరుగుపరుస్తుంది. మన ధమనుల్లో ఉండేటువంటి కొవ్వుని కొవ్వు చేరకుండా కూడా చేస్తుంది ఈ దానిమ్మ పండు అనేది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. అంటే ఒక రోగ నిరోధక శక్తిని పెంచడం అనేది చేస్తుంది ఈ దానిమ్మ పండు అనేది. అంటే ఒక మలబద్ధకం కానీ విరేచనాలు కానీ నివారిస్తుంది ఈ దానిమ్మ పండు. రోజుకు ఒక దానిమ్మ పండు అయినా మనం తింటా రావాలి. అదే దానిమ్మ దానిమ్మ బెరడు కానీ, తొక్క కానీ, ఆకులు కానీ, గింజలు కానీ ఇవన్నీ కూడా విరేచనాలు కానీ, కడుపు కానీ, దగ్గు కానీ, వాపులకు కానీ ఔషధగా ఔషధాలుగా ముఖ్యంగా మనకి ఎన్నో రకాల ఔషధాలుగా ఉపయోగపడటం అనేది జరుగుతూ ఉంది. దానిమ్మ ఆకుల కషాయం అనేది రోగ నిరోధక శక్తిని పెంచి మన శరీరంలో ఉండేటువంటి కొవ్వు శాతాన్ని తగ్గించడం అనేది చేస్తుంది. దానిమ్మ పండు తినేదాని వలన లేదా రసం తాగేదాని వలన రక్తపోటు తగ్గించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మన రక్త ప్రసరణను కూడా మెరుగుపరచడం అనేది చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా జీర్ణ సమస్యలైన కూడా మనకి మంచి చేస్తుంది ఈ దానిమ్మ పండు తినడం వలన. ఇదే దానిమ్మ పండు అనేది జీర్ణ సమస్యలపైన ప్రభావం అనేది చూపదు. అదేవిధంగా దానిమ్మ పండుని ఎవరు కానీ ఎవరు తినకూడదంటే అలర్జీ ఉండేవాళ్ళు ఈ దానిమ్మ పండు కానీ దానిమ్మ రసం కానీ వాడకూడదు. రక్తస్రావ ప్రభావం ఉండేవాళ్ళు కూడా ఒక వైద్యుని సలహా తీసుకొని దానిమ్మ పండు అనేది తినవలసి ఉంటుంది. తక్కువ రక్తపోటు ఉన్నవారు డాక్టర్ అనుమతి అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే దానిమ్మ పండు అనేది బీపీని మరింత తగ్గిస్తుంది. ఎక్కువ బీపీ ఉండేవాళ్ళు తీసుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా తీసుకునేటప్పుడు ఇతర ఇతర మందులతో సమన్వయం చేసుకొని తీసుకోండి. గర్భవతులు కానీ క్యాన్సర్ చికిత్సలు ఉండేవాళ్ళు కూడా ఒక వైద్యుని సలహా తీసుకొని దానిమ్మ పండుని తినండి. కొలెస్ట్రాల్ మందులు, రక్తపోటు మందులు, రక్తం గడ్డ కట్టని మందులు వాడేవాళ్ళు కూడా ఒక వైద్యుని సలహా తీసుకొని దానిమ్మ పండుని తినవలసి ఉంటుంది. దానిమ్మ రసం కూడా ఎక్కువగా వాడకూడదు. మితంగా వాడితే వాడితే మన ఆరోగ్యకరంగా ఉంటాము. కాబట్టి దానిమ్మ దానిమ్మ పండులు అనేది మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుంది అనే విషయం ఈరోజు వీడియోలో మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ మరొక వీడియోలో దానిమ్మ పండు పండే కాకుండా ఇతర పండుల గురించి కూడా, వాటి ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సరే, సెలవు. మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.